చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ కార్యాలయం పనులు శరవేగంగా జరుగుతుందని మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక కౌన్సిలర్లతో కలిసి మున్సిపల్ కార్యాలయ నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పారదర్శకంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు.
ఇది మార్నింగ్ వచ్చేసరికి కానీ ఫోకస్ పెడతాం అనుకున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి పర్యటన ఇక్కడికి ముఖ్యంగా చేసిన మున్సిపాలిటీ లక్ష్మీపురంకి ఇక్కడ ఎంతైనా మన దగ్గర ఇంత రోడ్డు ఇవి వచ్చిన తర్వాత బ్యూటిఫుల్గా మనం లోపలికి ఎంటర్ కాబోతున్నాం అనమాట ఎక్కడికైనా. సో ఇవన్నీ కూడా మనం ప్రొజెక్ట్ చేసుకుంటూ పోవాలి. కొత్తపేట అయినా అంతే, కొత్తపేట అయినా అంటే ఈయన వార్డులో చిన్న సందు కూడా వదలంతా వేసేస్తారు.
ఆ మహానుభావుడు ఇచ్చేసాడు గతంలో. నా కోసం పోరాడి వాళ్ళు మూడు రోడ్డు వేయించారు.
నువ్వు వాళ్ళు పోరాడు, నువ్వు సతాయిచ్చి చేసుకున్నావు చూడు. సరే కౌన్సిల్ హాల్ బాగుంది. ఇది కౌన్సిల్ హాల్
చేంజ్ చేస్తా పూర్తి చేసి బాగా బలంగా.
అది 110 120 ఫీట్లు గ్యారెంటీ సార్. ఇంకేమి ఆలోచన అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి అగ్రిమెంట్ నేను సార్ దగ్గర పోతాను, పోయి మళ్ళీ పార్టీ నుంచి ఏదైనా వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 66 కోట్లు ఏదైతే కేటాయించారో కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి, అందులో భాగంగా జిల్లా పెద్ద దిక్కు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో, ముఖ్యంగా మా ఎమ్మెల్సీ గారు భరత్ గారి చొరవతో మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది 5 కోట్ల ప్రతిపాదనతో 3 నెలల క్రితం ఎప్పుడైతే మాకు అప్రూవల్ ఇచ్చారో మీరు ఇప్పుడు కళ్ళెదురుగా చూడొచ్చు ఎంత చక్కగా ఈరోజు ఒక బ్యూటిఫుల్ స్ట్రక్చర్ తీసుకురావడం జరిగింది. సో ఇంత యుద్ధ ప్రాతిపదికన పనులు జరిపించిన డిఈ గారి బృందానికి, ముఖ్యంగా కాంట్రాక్టర్ హరిబాబు ప్రదీప్ అన్న గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చేయాలనే తపన ఉండాలా, మంచి చేయాలనే ఒక మనసు ఉండాలా, అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల కుప్పం నాకు రెండు కళ్ళని చెప్పి మాటలు చెప్పడమే కాకుండా చేతుల ద్వారా ఈరోజు చూపిస్తున్నారు. 66 కోట్ల ద్వారా మీరు ఈరోజు ఏ వార్డుకి వెళ్ళినా కూడా చక్కగా అన్ని చోట్ల ప్రజల ప్రాథమిక అవసరాలు తీరుస్తూ మంచి డ్రైనేజెస్ కానీ, రోడ్స్ కానీ, లైట్స్ కానీ, ముఖ్యంగా ఈరోజు మున్సిపాలిటీ పరిపాలనా భవనం మన కళ్ళెదురుగా మనకు కనిపిస్తోంది. ఇవన్నీ కూడా గతంలో 35 ఏళ్ళు ఇక్కడ తెలుగుదేశం అధికారంలో ఉండింది, 14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండేవారు. మరి స్థానిక తెలుగుదేశం నాయకులు ఏ రోజు కూడా, అంటే ఎప్పుడో 1980 దశకాల్లో కట్టిన ఒక పాత పంచాయతీ భవనం 1960లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే లాగుతూ వచ్చారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఊరు పెరిగింది, ఊరి అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని మున్సిపాలిటీగా చేయడమే కాకుండా మున్సిపాలిటీకి సంబంధించి ఒక చక్కటి పరిపాలనా భవనాన్ని కూడా కేటాయించడం జరిగింది. సో సభాముఖంగా ముఖ్యమంత్రి వర్యులకు, ముఖ్యంగా జిల్లా పెద్ద దిక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి త్వరలో అంటే అన్ని అనుకూలిస్తే బహుశా ఒక నెల రోజుల కాలంలో దీన్ని శంకుస్థాపన చేయడమే కాకుండా పూర్తిగా పరిపాలన కూడా ఇక్కడి నుంచే సాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా నిజం గ్రహించాలా, మంచి ఎవరు చేస్తున్నారు గ్రహించాలా. ఈరోజు ఉదయం 5 గంటల అయ్యేటప్పటికి నెల 1వ తేదీన తలుపు తట్టి ఈరోజు వాలంటీర్ గతంలో లాగా జన్మభూమి కమిటీ లేదు, మధ్యవర్తిత్వం లేదు, ఎక్కడ కూడా మోసాలు లేవు. ఏ నాయకుడు ఇంటి దగ్గర పోయి కరుణ, జాలి, దయ కలిగేంత వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు, ప్రాంతాలు లేవు. ఎక్కడైనా కూడా అనమాట ఎవరికైనా కూడా లభ్యత, I mean వాళ్ళకి బెనిఫిషరీస్ కనుక వాళ్ళ కనుక అర్హత కనుకుంటే దగ్గరికి వెళ్ళి మనం ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి అందజేస్తుంది. కాబట్టి రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఖచ్చితంగా మాకు విజయంపై నల్లేరుపై నడకే అనుకుంటున్నాము. ముఖ్యంగా చదువుకున్న వ్యక్తి, యువకుడు, అందరికీ అందుబాటులో ఉన్న భరత్ గారు ఈరోజు ప్రతి ఒక్కరిని ప్రతి గడప తాకుతున్నారు, ప్రతి బుతము తట్టుతున్నారు. ఖచ్చితంగా వారు భారీ మెజార్టీతో ఇక్కడ గెలుస్తారని చెప్పి మేమందరం కూడా చాలా ధీమాతో ఉన్నాము. అలాగే వారి సతీమణి దుర్గా గారు కూడా ప్రతి ఒక్కరిని కూడా కలవడము, ఆప్యాయంగా పలకరించడము, నిజంగా నాయకుడు అనేవాడు ప్రజలకు అందుబాటులో ఉండడమే కాకుండా వాళ్ళ అవసరాలు తెలుసుకొని అవసరాలు తీర్చుకునే విధంగా ముందుకెళ్తారు. కాబట్టి భరత్ గారిని, అలాగే మా ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు ఒక సామాన్య వ్యక్తిలాగా ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు కాబట్టి వారిని కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి. ఎందుకంటే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకెళ్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని సంక్షేమం గరిష్టంగా ఒక 2 లక్షలు, గరిష్టంగా ఒక 12 లక్షలు ప్రతి కుటుంబం కూడా లబ్ధి పొందింది. కాబట్టి సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి కళ్ళెదురుగా మీకు కనిపిస్తోంది. ఇవి రెండు చేస్తున్న మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరిస్తారని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ పరిపాలనా భవనానికి సంబంధించి ముఖ్యంగా చర్యలు తీసుకున్న డి గారికి, కాంట్రాక్టర్ గారికి మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.